ఓం లోకత్రయోగ్వేగకర కుంభకర్ణశిరచ్ఛేదే నమో నీరదదేహాయ రామాయ పన్నివారణే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భూయో భూయో నమామ్యహం. రామ సుగ్రీవుల మైత్రి జరిగింది అగ్ని సాక్షిగా. ఇక సుగ్రీవుడు ఆనందంగా ఉన్నాడు. ఎందుకంటే రాముడంతటి వాడు సహాయం చేస్తానన్నాడు. స్నేహం అనేది ఇక్కడ రామాయణంలో వీళ్ళిద్దరినీ చూసి ఎంతైనా తెలుసుకోవాలి. స్నేహం అనేది ఎలా ఉంటుంది, ఒకరికొకరి కష్టం ఒకరికొకరి సుఖం ఎలా పంచుకుంటారు అనేది ఒక గొప్ప ఉపమానంగా మనం వీళ్ళిద్దరినీ జీవితంలోకి సమన్వయంగా తీసుకోవచ్చు. సుగ్రీవుడు కిష్కిందకి చేరుతూనే తన సోదరుణ్ణి కథనానికి ఆహ్వానిస్తున్నాడు. భీకర గర్జన చేశాడు వెళ్ళి. అది వింటూనే వాలి పర్వతం వెనక నుంచి ప్రభాకరుడు ప్రభవించినట్లుగా క్రోధావేశంతో తక్షణమే బయటికి దూసుకొని వచ్చాడు. మహాక్రోధంతో వాలి సుగ్రీవులు ఒకరినొకడు పిడిగుద్దులు గుద్దుకున్నారు. అయితే సోదరులిద్దరూ అచ్చుగుద్దినట్లు ఒకే పోలికతో ఉన్నారు. వాళ్ళని పోల్చుకోవటానికి రాముడికి అర్థం కాలేదు. గమనిస్తున్నాడు, కానీ ఎవరు వాలి ఎవరు సుగ్రీవుడు అంటే పోల్చుకోలేకపోయాడు. అందువల్ల రాముడు బాణప్రయోగానికి సాహసించకలేదు. రాముడు బాణప్రయోగానికి సాహసించకపోవడంతో ఆయన తనకు సహాయం చేసేందుకు ఇష్టం లేదేమో అని సుగ్రీవుడు భావించాడు. నిజానికి యుద్ధంలో సుగ్రీవుడు క్రమంగా బలహీనపడుతూ వచ్చాడు. నుగ్గు నుగ్గైపోయాడు. రక్తసిక్త దేహంతో ప్రాణాలు మాత్రం దక్కించుకొని పారిపోయాడు. వాలి సుగ్రీవుణ్ణి తరిమి కొడుతూ, పిరికి పంద, పరుగు తీసి ప్రాణాలు కాపాడుకో, ఈసారికి బతికిపోయావు పో అంటూ వాలి సుగ్రీవుణ్ణి ఎత్తి పొడుస్తూ మాట్లాడాడు. సుగ్రీవుడు మతంగని ఆశ్రమం అక్కడికి రాలేడు కదా వాలి, అందుకని ఆశ్రమం పక్కనున్న అరణ్యంలోని వెళ్ళిపోయి అక్కడ దాక్కున్నాడు. కొద్దిసేపటి తర్వాత రామలక్ష్మణులు హనుమంతుడితో సహా అక్కడికి వచ్చారు. నీకు సుగ్రీవుడు అంటున్నాడు రాముడితోటి, నీకు రామ వాలిని వధించే ఉద్దేశం లేకపోతే అతన్ని సమరానికి ఆహ్వానించమని నన్నెందుకు ప్రోత్సహించావు?
నీ అగ్రజుణ్ణి వధించటం నాకు ఇష్టం లేదని చెప్పొచ్చు కదా, అలా చెప్పి ఉంటే బాగుండేది కదా అని సుగ్రీవుడు రాముణ్ణి కాస్తంత తూలనాడుతూ మాట్లాడాడు. రాముడు, వాళ్ళిద్దరూ ఒకే రూపంలో ఉన్నారు మీరిద్దరూ, అందుకని నేను పోల్చుకోలేకపోయాను అని వివరంగా చెప్పాడు తన అభిప్రాయాన్ని. అందుకే నేను బాణప్రయోగం చేయలేకపోయాను, సంశయించాను, ఎవరికి తగులుతుందో కదా అని భయపడ్డాను, అందుకని నేను బాణం వెయ్యలేదు అని చెప్పాడు. తన సోదరు నుండి తనను వేరుగా చూసే ఏదైనా ఒక చిహ్నాన్ని నువ్వు ధరించు, అప్పుడు నేను గుర్తుపడతాను అని సుగ్రీవుడికి ఒక సలహా ఇచ్చాడు రామచంద్రమూర్తి. ఇక సుగ్రీవుడు రాముడు చెప్పిన మీదట రామ లక్ష్మణ హనుమంతులతో కలిసి మరలా కిష్కిందకు బయలుదేరాడు. వాళ్ళు నగర పరిసరాలకు చేరుకున్నారు. మిగిలిన ముగ్గురు కూడా ఒక చెట్ల వెనకాల దాక్కున్నారు. సుగ్రీవుడు చకచక ముందుకు సాగి గర్జన చేశాడు. మళ్ళీ తన సోదరుణ్ణి కథనానికి ఆహ్వానించాడు. సుగ్రీవుని సమరమైనటువంటి ఆహ్వానానికి వినవచ్చింది ఆయన దగ్గర. ఆయన ఎక్కడున్నాడు? వాలి అంతఃపురంలో ఉన్నాడు. ఈ ఆహ్వానం, సమరానికి సన్నద్ధుడైనటువంటి గర్జన ఆహ్వానం విన్నాడు. బాగా క్రోధం వచ్చేసింది. చివాలున ఆసనం మీద నుంచి లేచాడు. గది నుండి బయటికి వచ్చాడు, బయలుదేరాడు. చెప్తుందనమాట, భర్తని గాఢంగా హత్తుకొని, ప్రియనాథ, నీ కోపాన్ని వదిలిపెట్టు, విషయాన్ని సావధానంగా పరిశీలించు. నీవు ఇప్పటిదాకా చేసింది సుగ్రీవుని దేహాన్ని హూనం హూనం చేశావు కదా, అట్లాంటి వాడు ఇంత త్వరగా తిరిగొచ్చి ఆత్మవిశ్వాసంతో మళ్ళీ గర్జన చేస్తున్నాడు అంటే కాస్త అనుమానించతగ్గ విషయం కదా. ఇంత ధైర్యంగా తెగిస్తున్నాడు అంటే సుగ్రీవుని వెంట ఇప్పుడు ఎవరో శక్తిమంతుడైన మిత్రుడు వచ్చి ఉన్నాడని మనకి అంగదుడు ద్వారా రామలక్ష్మణులు వచ్చారనే విషయం, సుగ్రీవుడితో స్నేహబంధం ఏర్పరచుకున్నారనే విషయం మన చారుల ద్వారా అంగదుడు మనకి చెప్పాడు కదా. రాముడు సాక్షాత్తు మహావిష్ణువులు పోలిన అనూహ్య శక్తి సంపన్నుడు అని కూడా మనం విన్నాం కదా. అందువల్ల నీవు ఆయనతో శత్రుత్వానికి తెగించద్దు. దయచేసి సుగ్రీవుణ్ణి రాజ్యానికి వారసుడిగా ప్రతిష్ఠ చేసేసేద్దాం, సమస్యను పరిష్కరించుకుందాం, రామునితో మైత్రి చేసుకో అంటూ తార బతిమాలింది. భర్తకు గట్టిగా విన్నవించుకుంది, ప్రార్థించింది, బతిమాలింది, ప్రియం భాషణం చేసింది, జ్ఞానబోధ చేసింది. నిజానికి వాలికి వినాశకాలం దాపురించిందేమో, ఈ హితబోధ అతనికి రుచించలేదు. అందువల్ల అంటున్నాడు, నా అనుజుడు చూపుతున్నటువంటి ఇలాంటి దురహంకారాన్ని నేను సహించలేను తారా. రాముని విషయానికొస్తే ఆయనతో నాకేమీ కలహం లేదే, ఆయన ధర్మాత్ముడైన క్షత్రియుడని విన్నాను. ఆయన ఎలాంటి శత్రుత్వం కానీ లేకపోతే వ్యక్తికి ఆయనే హాని చెయ్యడని కూడా విన్నాను. ఇందులో నాకెంత మాత్రం సందేహం లేదు, ఆయనేమీ హాని చెయ్యడు కదా అని చెప్పాడు సమాధానం. ఆ మాటలు అంటూ వాలి కోపంతో బుసలు కొడుతూ ప్రచండ వేగంతో నగరంలో నుంచి వెలుపలికొచ్చాడు. సుగ్రీవుణ్ణి ఎదుర్కొన్నాడు. భీకర సంగ్రామం ప్రారంభమైంది. మునిపటి వల్లనే క్రమంగా వాలిదే పైచేయి అవుతూ వచ్చింది. సుగ్రీవుడు తన బలశక్తులన్నీ కూడా క్షీణించిపోతున్నాయి. రాముడికి సంకేతం చేశాడు. సుగ్రీవుడి పని దాదాపుగా అయిపోవచ్చిందని గ్రహించాడు రాముడు. ఒక శక్తివంతమైన బాణాన్ని వింటి నారికి సంధించాడు. ఆయన బాణాన్ని వదలగానే అది వాయుమండలంలో మెరుపు కాంతులు విరజిమ్ముతూ వాలి హృదయంలోకి లోతుగా దిగబడింది. తన దేహం రక్తసిక్తమై నేల కొరిగిపోయింది. తన తండ్రి దేవేంద్రుడిచ్చిన స్వర్ణమాలను ధరించి ఉన్నాడు కాబట్టి వాలి వెంటనే మరణించలేదు, ఇంకా స్పృహలోనే ఉన్నాడు. రామ లక్ష్మణులు ఆ దాగిన చెట్టు స్థలం నుంచి బయటికొచ్చారు. వాలి దగ్గరికి వచ్చారు. వాలి రాముణ్ణి దూషించడం మొదలుపెట్టాడు. నీవు ధీరోదాత్తుడవని, ధర్మపరాయణుడవని, రాజువని, దయామయుడవని విన్నాను. నీచ నరాధముడివని నేను గ్రహించలేకపోయాను. నీవు బాహ్యంగా ధర్మాన్ని ప్రదర్శిస్తున్నావు, కానీ నీవు చేసిన దుష్కృత్యం నీ కల్మష హృదయాన్ని వెల్లడి చేస్తూ ఉంది. నీవు నా మీద దాడి చెయ్యవు అనే నమ్మకంతో ఉండటం చేత నేను సుగ్రీవుడితో పోరాటానికి వచ్చాను. తాను క్షత్రియుండని, వీరుడునని చెప్పుకునేవాడు ఎవడైనా సరే తనతో శత్రుత్వం లేనటువంటి వేరొకడితో యుద్ధంలో నిమగ్నమై ఉన్నటువంటి వ్యక్తిని ఎలా వధించగలుగుతాడు చెప్పు? నేను నీకెన్నడూ అపకారం కానీ అవమానం కానీ చేసేయలేదే. నేనెప్పుడూ నీ రాజ్యం మీద దండెత్తలేదే. అన్యాయంగా నాపై శరప్రయోగం చేసి నువ్వు ఏం పుణ్యాన్ని మూటగట్టుకున్నావు రామా? ధర్మాచరణ పరాయణులైన వారి ఎదుట ఈ కృత్యాన్ని ఎలా సమర్థించుకుంటావు చెప్పు? నీవు నిజాయితీగా యుద్ధం చేసి ఉంటే అప్పుడు నీవే ఇక్కడ పడి ఉండేవాడివి, నేను కాదు. నిద్రిస్తున్న మనిషిపై దాడి చేసిన సర్పంలాగా నీవు వెనక నుంచి నీ శరాన్ని నాపై ప్రయోగిస్తావా? ఈ అవమానకరమైన కృత్యాన్ని ఎలా సమర్థించుకుంటావో సమర్థించుకో, చెప్పు. ఇప్పుడు నేను సవాల్ చేసి అడుగుతున్నాను, నువ్వు చంపటంలో నీకు ధర్మం ఉందా? నువ్వు ధర్మాత్ముడివా అని వాలి నేల మీద పడి శరఘాతంతో బాధపడుతూ ప్రశ్నిస్తున్నాడు రాముణ్ణి. ఇది సహజంగా అందరూ మాట్లాడే మాట. ధర్మపరుడు అంటారు కదా, మరి చెట్టు చాట నుంచి వాలిని ఎందుకు చంపాడు? ఇది అధర్మం కాదా? శత్రుత్వం లేకుండా ఎందుకు చంపాడు అనేది ఒకటి వివాదాస్పదంగా ఉండడం లోకంలో సహజంగా వింటూ ఉంటాం. కానీ రాముడు చక్కని సమాధానం చెప్తున్నాడు. వాల్మీకి మహర్షి చక్కగా అందించాడు. ఏ సందేహాలకి తావులేదు రామాయణంలో, వాల్మీకి రామాయణంలో ఏ సందేహాలకి తావులేదు, ఏ వివాదాలకు తావులేదు.
అంత ధర్మమైనటువంటి విచారణ జరుగుతుంది. రాముడు చక్కని సమాధానం చెప్పాడు. నీవు చేసిన ఆరోపణలు చూస్తే యథార్థమైన ధర్మస్వరూపమేమిటో వాస్తవంగా నీకు తెలియదనే చెప్పాలి వాలి. నియంత్రణ లేని మనస్సుల కారణంగా వానరులు చపల స్వభావులై ఉంటారు. నీవు వానరుడివే కదా, నీ సలహాదారులు కూడా వానరులే కదా. నీవు ధర్మాన్ని నీకు చెప్పినా అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నావు. పర్వతాలు, అరణ్యాలు, నదీ నదాలతో కూడి ఉన్నటువంటి ఈ సమస్త ధరాతలానికి ఇక్ష్వాకు వంశీయులే కదా ప్రభువులంటే. సర్వనరుల మీద, సర్వ జంతువుల మీద ఇక్ష్వాకు వంశరాజులకి సంపూర్ణమైన అధికారం ఉంది, అవునా కాదా అని ప్రశ్నిస్తున్నాడు రాముడు. వాలినే సవాల్ చేసి తిరుగు సమాధానం చెప్తున్నాడు. తమ ఇష్టానుసారం ఎవరినైనా సరే నిగ్రహించటానికి, అనుగ్రహించటానికి వారికి తగిన అధికారం కలిగి ఉన్నవాళ్లే కదా. నీవు కామ పరవశుడవై, దురాశ పీడితుడవై పాపకృత్యాలు చేసిన వాడివి నీవే కదా. నీ అనుజుని పత్ని అయిన రుమను స్వాధీనం చేసుకున్నావా? ఆమెను నీ భార్యలా అనుభవిస్తున్నావా? ఈ దుష్కార్యం చేశావు, అందువల్ల నీవు నా చేతిలో మరణించావు. తగినవాడివే, దానికి అర్హత నీకుంది, ఆ చంపే అర్హత నాకు ఉంది. ఎవడైనా సరే తన కుమార్తె, కోడలు, సోదరి లేక తమ్ముని భార్యతో లైంగిక సంబంధం పెట్టుకుంటే అతనికి సముచితమైన దండన మృత్యువే. పాపాచరణకు పాల్పడిన వాణ్ణి రాజు శిక్షించకపోతే ఆ రాజే పాపాత్ముడవుతాడు. ఈ కారణం చేతనే నిన్ను వధించాను. సుగ్రీవుడు తన భార్యను రాజ్యాన్ని పొందగలిగేలా చేస్తానని నేను వాగ్దానం చేసి ఉన్నాను. ఈ సంగతి అటుంచి క్షత్రియులు వేటాడే సమయంలో ఒక గుప్త స్థానంలో పొంచి ఉండి ప్రమత్తంగా ఉన్నటువంటి జంతువులపై శరప్రయోగం చేయడం అనేది సమ్మతమే కదా. ఆ విధానం వాళ్ళకు వేట అనేది క్షత్రియులకి రాజులకి సమంజసమే కదా. అందువల్ల నీవా వానరుడివి, నేను చెట్టుచాటు నుంచి జంతువుల్ని వేటాడటం అనేది నా క్షత్రియ లక్షణం, రాజుగా నాకు అది ధర్మం. ఈ విషయంలో చూసినా సరే లవలేశమైన నేను చేసిన ఈ కృత్యంలో దోషమనేది లేదు అని చెప్పేశాడు రాముడు. ఈ మాటలతోటి వివేకం మేల్కొంది వాలిలో. వాలికి వాలి ఇంతకుముందు చేసిన గృహకృత్యాలు, గర్హనీయమైనటువంటి కృత్యాలన్నిటికీ కూడా సిగ్గుపడ్డాడు. చేతులు జోడించి, రామా, నీవు చెప్పిందంతా నిశ్చితంగా యథార్థమే.
నా గర్వం వల్ల, నా స్వీయ దుష్కృతాలను గురించిన అజ్ఞానం వల్ల నిన్ను నిందించడానికి నేను సాహసించాను. రామా, నా భార్య తార ద్వారా కలిగినటువంటి నా ఏకైక పుత్రుడైన అంగదుణ్ణి సంరక్షించవలసిందిగా నిన్ను వేడుకుంటున్నాను. నా మృత్యువు గురించి వినంగానే అతడు దుఃఖాన్ని పొందటం తథ్యం. అజ్ఞానం చేత నేను పలికిన పరుషోక్తులకు దయచేసి నన్ను మన్నించు అని వాలి వినయంగా వేడుకున్నాడు. అంగదుణ్ణి తాను సంరక్షిస్తానని వాలికి రాముడు అభయము ఇచ్చాడు. ఈలోగా తార తన పుత్రునితో పాటు రాజభవనం నుంచి పరుగున బయలుదేరింది. వాలి యొక్క సచివులు ఆమెను పరివేష్టించి ఉన్నారు. కానీ రాముణ్ణి చూడగానే ఆ వానరులంతా భయంతో పారిపోయారు. వారిని వారించాలని తార ప్రయత్నం చేసింది. కానీ వాళ్ళు వాలిని చూడటానికి వెళ్ళొద్దు, ఇక్కడ నీవు నీ కుమారుణ్ణి కిష్కిందా దుర్గాంత గర్భంలోనే పరిరక్షించి అతన్ని సింహాసనంపై ప్రతిష్ఠ చెయ్యటం అనేది ఆ ప్రయత్నం చెయ్యి, ఆ సన్నాహాలు చెయ్యి అని తారకు చెప్తున్నారు. రాజ్యాధిపత్యాన్ని నేను లక్ష్య పెట్టను అని తార చెప్తుంది. నా భర్త లేనప్పుడు ఈ రాజ్యము దాని భోగ ఐశ్వర్యాలు నాకు నిరర్ధకం అని చెప్పింది తార. రోదిస్తూ శోకంతో గుండెలు బాదుకుంటూ తార మృత్యుముఖంలో నేల కొరిగిన వాలి పడి ఉన్న ప్రదేశానికి వెళ్ళింది. చూడండి, ఇక్కడ తారని గురించి ఎంత గొప్పగా చెప్తుందో. వానరుల భార్యే అయినా సరే ఎంత పాతివ్రత్య ధర్మాన్ని, జ్ఞాన బోధను, ఒక ధర్మ సూక్ష్మాల్ని మనకు అందిస్తూ ఉన్నది. మరణానికి చేరువలో ఉన్న తన భర్తను తార ఆలింగనం చేసుకుంది. వాలి యొక్క ఇతర భార్యలు దుఃఖంతో వాళ్ళు ఆయన చుట్టూ నిలబడి ఉన్నారు. తన భర్తను అనుగమించడమే తార యొక్క ఏకైక వాంఛితం. ఆమె ప్రాయోపవేశం చేయటానికి నిశ్చయించుకుంది. దాంతో హనుమంతుడు ఆమె వద్దకు వెళ్ళి, మహారాణి, దయచేసి లే, దుఃఖానికి వివశురాలివి కావద్దు. నీవు నీ భర్తకు అంతిమ సంస్కారం చేసి అంగదుణ్ణి సింహాసనంపై ప్రతిష్ఠించి దాని తర్వాత అతని సంరక్షణ భారం నీవే బాధ్యత తీసుకోవలసి ఉంది కదా అని అభ్యర్థన చేస్తూ ఓదారుస్తూ హనుమంతుడు చెప్తున్నాడు. వాలి, ప్రియమైన సుగ్రీవా, నీ పట్ల నేను చేసిన అపరాధాలన్నిటినీ నన్ను క్షమించమని వేడుకుంటున్నాను. తమ్ముడితో మాట్లాడుతున్నాడు వాలి. అంటే చివరి దశలో అయినా తన తప్పును ఒప్పుకున్నటువంటి వాడు స్వర్గానికి వెళ్తాడు. అహంకార నాశం జరిగిందని అర్థం అక్కడ.
ఇక్కడ ఈ విషయాన్ని మనం గమనించవచ్చు. ఇప్పుడు నా నుంచి రాజ్యాన్ని స్వీకరించి నా కుమారుడైన అంగదుణ్ణి జాగ్రత్తగా చూడు, ఎందుకంటే అతను ఎప్పుడు నీ పట్ల విశ్వాసపాత్రుడై నిలుస్తాడు అని చెప్పాడు. ఆ మాటలు అంటూ వాలి తాను దేవేంద్రుని నుంచి పొందినటువంటి దివ్యమైన స్వర్ణమాలను సుగ్రీవుడి చేతిలో పెట్టాడు. అంగదుని వైపు తిరిగి, ప్రియకుమారా, ఇప్పుడు నిన్ను విడిచిపెట్టి నేను వెళ్ళిపోతున్నాను. నీవు సర్వదా సుగ్రీవుని పట్ల విధేయుడివై ఉండు. అన్ని విధాలా విచారించి పనిచేస్తూ ఉండు. సుఖదుఖాలనే ద్వంద్వాలను సమబుద్ధితో స్వీకరిస్తూ ఉండు. అత్యాసక్తి, ద్వేషము రెండు పతనానికి దారితీస్తాయి కనుక ఈ రెండింటినీ నువ్వు వదిలేసేయి అని కుమారుడికి బోధ చేస్తున్నాడు వాలి. ఇవన్నీ వాలికి లేకనా ఇలా చేశాడు? కానీ ఇలా జరగాల్సిన విధానం ఉంది, జరిగింది. ఆవేశం, ఆశ, క్రోధం ఎంతటికైనా దారితీస్తాయి అనే విషయాన్ని ఇక్కడ అర్థం చేసుకోవాలి. అలాగా అంగదునికి హితబోధ చేసి రామ బాణం చేత బాధపడుతూ వాలి ప్రాణాన్ని త్యజించాడు. తార తన దివంగత భర్తను ఆలింగనం చేసుకొని దుఃఖంతో విలపిస్తూ ఉంది. నీలుడొచ్చాడు. వాలి హృదయంలో నాటుకున్న శరాన్ని, బాణాన్ని తీసేశాడు. తార అంగదునితోటి నీ తండ్రి పాదాలకు ప్రణామం చేయి నాయనా అని కొడుక్కి చెప్తోంది. అంగదుడు అలాగే పాద ప్రణామాలు చేసి తాను కూడా దుఃఖ వివశుడైపోయాడు. తారక్క వ్యధను గమనించినటువంటి సుగ్రీవుడు విషణ్ణవదనంతో ఆవేదనాపూరితమైనటువంటి స్వరంతో రాముడితోటి అంటున్నాడు, నా కోరికను నెరవేర్చుకున్నందువల్ల నేను ఆశించిన ఫలితానికి విరుద్ధమైంది లభించింది రామా అని నేను గమనించాను. నాకు సుఖం కలగటానికి బదులు రాజ్యం పట్ల, జీవితం పట్ల విరక్తి కలుగుతోంది. నా పాపానికి ప్రాయశ్చిత్తంగా అగ్నిప్రవేశం చేసి నా ప్రాణాలను కూడా అన్నయ్యతో వాలితో పాటు నేను త్యజిస్తాను అని సుగ్రీవుడు బాధపడుతున్నాడు. నా ప్రియమైన రామ, ఈ మిగిలిన వానర వీరులంతా నీకు నీ ప్రియ పత్ని అయిన సీత యొక్క అన్వేషణలో సహాయం చేస్తారు. నీకు మాటిచ్చాను కదా, వీళ్ళందరూ నీకు సహాయం చేస్తారు, నేను అగ్నిప్రవేశం చేస్తా అంటున్నాడు సుగ్రీవుడు. సుగ్రీవుడు ఇలా మాట్లాడటం విన్న రాముడు విచారంతో రాముని నయనాలు అశ్రుసిక్తమైనాయి. దుఃఖం ఆగలేదు. తార రాముడి దగ్గరకు వచ్చి, నా భర్త ఇప్పుడు స్వర్గంలో నివసిస్తున్నప్పటికీ నేను తోడు లేకపోతే ఎంతో అసౌకర్యంగా ఉంటాడని నాకు తెలుసు. అందువల్ల నేను ఆయనను తిరిగి కలుసుకునేలా దయచేసి నన్ను కూడా వధించు. ఒకవేళ స్త్రీవధ పాపకృత్యమని నీవు భావిస్తే నన్ను వాలి దగ్గరకు చేర్చే బాధ్యత నీదే అని ప్రాధేయపడుతూ దుఃఖంతో అర్థిస్తూ ఉంది.
రాముడు సుగ్రీవుడి వైపు తిరిగాడు. నీ సోదరుని దివంగత ఆత్మ కోసం నీవు ఈ దుఃఖాశ్రువులు ఎంతవరకు దుఃఖపడ్డావో అంతవరకు చాలు. శాశ్వతమైన కాలం నిర్దేశించిన విధంగానే ఈ లోకం నడుస్తూ ఉంటుంది. సకల జీవరాశుల యొక్క ఆగమన నిర్గమనాలు సంభవిస్తూనే ఉంటాయి. దేవాది దేవుని యొక్క నిర్దేశం కింద కాలం ఎన్నటికీ తన పరిధిని అతిక్రమించదు సుగ్రీవా. అందువల్ల అనివార్యమైన దానికోసం విలపించడం తగదు అని ఇక్కడ జ్ఞానాన్ని బోధిస్తున్నాడు రాముడు. చూడండి, ఇద్దరూ స్నేహితులు. రాముడు దుఃఖపడుతున్నప్పుడు సుగ్రీవుడు తనకి ధైర్యం చెప్పాడు. ఇప్పుడు సుగ్రీవుడికి ఈ ఆగమనాలు, రావడం పోవడం అంటే జాయతే మరణము, ఈ రెండు పుట్టడం చావడం అనేది ఇవి రెండు కూడా అనివార్యం, జరిగిపోతూనే ఉంటుంది. దానికి అంతసేపు దుఃఖించనవసరం లేదు, దుఃఖాన్ని వదిలిపెట్టు అని ఇప్పుడు జ్ఞానబోధ చేశాడు రాముడు. ఇలా సుగ్రీవుడు ఇక స్థిమితపడ్డాడు. లక్ష్మణుని సహాయంతో తన సోదరుని దేహానికి దహన సంస్కారాలు ఏర్పాట్లు ప్రారంభించాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి కిష్కింద నుంచి ఒక పల్లకీని తెప్పించారు. సుగ్రీవుడు వాలి దేహాన్ని అందులో ఉంచి సమీపంలోని ఒక గిరి తరంగిణి తీరానికి అంతిమ యాత్రను నిర్వహించాడు. చితిని పేరుస్తూ ఉన్నాడు. వాలి శిరస్సును తార తన ఒడిలో పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉంది. అది చూసిన వాళ్ళందరూ కూడా కలతపడుతూ ఉన్నారు. చివరకు ఇతర స్త్రీలు వచ్చి తారను అక్కడ నుండి లేపి బయటికి తీసుకొచ్చారు. సుగ్రీవుడు, అంగదుడు వాలి దేహాన్ని చితిపై ఉంచారు. దహన సంస్కారం పూర్తయింది. తరువాత వానరరాజు యొక్క దివంగత ఆత్మకు తర్పణాలు విడిచారు. అంతిమ సంస్కారాలు పూర్తయినాయి. హనుమంతుడు రాముణ్ణి సుగ్రీవునితో పాటు కిష్కిందకు వచ్చి అతన్ని పట్టాభిషేక ఉత్సవంలో పాల్గొనమని అభ్యర్థించాడు. అయితే అందుకు రాముడు నిరాకరిస్తూ, హనుమంతా, నీవు దగ్గరుండి సుగ్రీవుని పట్టాభిషేకం జరిపించు, అంగదుణ్ణి యువరాజుగా ప్రతిష్ఠ చెయ్యమని నా సలహా. వర్ష ఋతువు దాదాపుగా వచ్చేసింది. సీతాన్వేషణకు ఇది అనువైన సమయమైతే కాదు. వానర ముఖ్యులంతా ఈ 4 నెలలు కిష్కిందలోనే ఉండండి. లక్ష్మణుడు నేను ఒక పర్వత గుహలో గడుపుతాం. హేమంతం వచ్చిన తరువాత మనం రావణుని రాజ్యం కోసం పూర్తి శక్తియుక్తులతో అన్వేషణ ప్రారంభిద్దాం అని చెప్పాడు. సుగ్రీవుడు కిష్కిందలో ప్రవేశించాడు. పౌరులందరూ అతనికి స్వాగతం పలికారు. మైందుడు, ద్వివిదుడు, హనుమంతుడు సహా వానరాగ్రేసురులందరూ కూడా, భల్లూక రాజైన జాంబవంతుడు అందరూ వచ్చారు. సుగ్రీవుడికి పట్టాభిషేకం జరిపించారు. సుగ్రీవుడు తన భార్య అయిన రుమను పునః స్వీకరించాడు. అంగదుణ్ణి రాజసింహాసనానికి వారసుడిగా ప్రతిష్ఠించాడు.
అంటే యువరాజుగా ప్రతిష్ఠ కూడా చేసేశాడు. ఇక్కడ చూడండి, ఇప్పుడు రాముడు సుగ్రీవుడితో పాటు వెళ్ళొచ్చు కదా, ఎందుకు వెళ్ళలేదు? స్నేహితుడు కదా, శుభకార్యం కదా, వెళ్ళాలి కదా, దగ్గరుండి రాజును చేస్తానన్నాడు కదా, వెళ్ళవచ్చు కదా అనేది ఒక విమర్శనాత్మకమైనటువంటిది లేవదీస్తారు కొంతమంది. కానీ ఇక్కడ రాముడి ధర్మం చూడండి. అడవిలో 14 సంవత్సరాలు ఉండమని తండ్రి ఆజ్ఞ, దానికి సిద్ధపడి అడవులకు వచ్చాడు. అట్లాంటిది ఇప్పుడు రాజ్యంలోకి ప్రవేశిస్తే ప్రవేశించను అని కదా ఆయన ధర్మం. ఇప్పుడు రాజ్యంలోకి ప్రవేశించి ఉత్సవాల్లో వేడుకల్లో పాల్గొనితే అది ధర్మం తప్పినట్లవుతుంది కదా. ఈ సూక్ష్మతను రాముడు ఎప్పుడు మర్చిపోలేదు. ఏ సుఖాలకి ఏ శుభకార్యాలకి కావాలని కోరుకోలేదు. అందువల్ల హనుమంతుడికి చెప్పాడు, దగ్గరుండి ఈ కార్యాన్ని నువ్వే జరిపించు, మేమిద్దరం ఈ కొండ గుహల్లోనే ఉండిపోతాము అని. కానీ ఒక్కొక్క సూక్ష్మత మనం అర్థం చేసుకుంటూ వెళ్ళగలగాలి. రాముడు ధర్మం తప్పలేదు. రామో విగ్రహవాన్ ధర్మః అనేది ప్రతి క్షణం గుర్తు చేసుకోవాల్సినటువంటి రామాయణం. జై శ్రీరామ్.